పట్టు ఎలా ఉంటుందో మనకి పెద్దలు ఏ విధంగా ఇచ్చారో దాన్ని మనం చెప్పుకోవచ్చు. మిగతా సాయంత్రం చెప్పుకుందాలే. కానీ గొల్ల కలాపం గురించి చెప్పాలా మనం? కాలాతీతం, టైమ్ is gold అంటుంది. ఒక్కటి చిన్న చెప్పేసి పెడతా. బ్రాహ్మణులైతే తతిం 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 తద్దిం బ్రాహ్మణులైతే శరణు చేసేదను బ్రహ్మ విలాసము తెలుపరయ్యా.
జ్ఞానము
బ్రాహ్మణులైతే శరణు చేసేదను బ్రహ్మ విలాసం తెలుపరయ్యా.
శరణు వేడెదను బ్రహ్మజ్ఞానము తెలుపరయా, జ్ఞానము తెలుపరయా.
పరబ్రహ్మ విలాసము తెలుపరయ్యా. బ్రాహ్మణులనగా బ్రహ్మజ్ఞాన పరాయణులై భావింపరయా. బ్రాహ్మణులైతే తదిం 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 బ్రాహ్మణులైతే శరణు చేసేదను బ్రహ్మ విలాసము తెలుపరయ్య. పర బ్రహ్మ విలాసము. ఇంతకు ఏమిటంటే దీంట్లో సర్వమానవ సౌభ్రాతృత్వము, సర్వమానవ సౌభ్రాతృత్వము, అందరూ ఈక్వల్,
ആ, എല്ലാവരും ഒന്നാണ്, అన్ని కులంകളും ഒന്നാണ്,
అన్ని కులాలు ఒకటే, అందరూ విరాట్ స్వరూపుడైన శ్రీమన్నారాయణలోంచి వచ్చారు.
എല്ലാവരും ദൈവത്തിൽ നിന്നാണ് വന്നത്.
బ్రాహ్మణోముఖమాసీత్ బాహు రాజన్యకృత ముర్భ్యా పద్భ్యా శూద్రో అజాయత అని ముఖంలోంచి బ్రాహ్మణులు, బాహువులోంచి రాజులు, ఊరువులోంచి ఎవరు వైశ్యులు, కాళ్ళల్లోంచి శూద్రులు పుట్టుకొచ్చారు. వీరందరూ శ్రీమన్నారాయణ స్వరూపులే, ఎక్కువ తక్కువ లేదు.
ఒకసారి చెప్పండి, ఇంకోసారి ఒక్కొక్కటిగా చెప్పండి.
ముఖంలోంచి బ్రాహ్మణులు పుట్టారు,
മുഖ മുഖത്തെന്ന് ബ്രാഹ്മണാസ് ഉണ്ടായിരുന്നു,
బాహువులోంచి రాజులు పుట్టారు,
ബാഹുലെന്ന് രാജ രാജാക്കന്മാർ,
కింగ్ కింగ్స్, ఊరువుల్లోంచి వైశ్యులు, కోమట్లు,
വൈശ്യാസ്, ഊര ഊര
వణిజులు, వాణిజ్యం.
Business people,
Vaishyas.
తర్వాత పద్భ్యాగం శూద్రోజాయిత, కాళ్ళల్లోంచి
പാ പാദം പാദമാണോ പാദമാ പാദമാ കാളില്ല പാദം പാദം പാദത്തിലെന്ന് ശൂദ്രാസ്
పాదాల్లోంచి పాదాల్లోంచి ఎల్లారం అందరూ, అది అంటే రైతులు, రైతన్నలు అందరూ సమస్తం అందరూ దేంట్లోంచి దేవుళ్ళలోంచే పుట్టుకొచ్చారు.
అందరూ എല്ലാവരും
కాబట్టి ఎక్కువ తక్కువ ఏమిటయ్యా, మీరెక్కువ ఏమిటి, మావి తక్కువ ఏమిటి అని అంటుంది ఆవిడ.
എല്ലാവരും ദൈവത്തിൻ്റെ മക്കളാണെന്ന്.
తర్వాత ఎలా ఉండాలి అంటే చతుర్వర్ణాలు చెప్పిన తర్వాత చివరిలో చెప్పేస్తాను, ఎందుకంటే మనం చెప్ప చాలా ఉంది. తతంగ పిండోత్పత్తి కథ కూడా ఉంది. అది పిండోత్పత్తి అంటే ఏమిటి?
గైనకాలజీ గైనకాలజీ gynaecology
పిల్ల పిల్ల పిల్లవాడు తల్లి గర్భంలో ఎలా పుడతాడు, చచ్చిపోయిన తర్వాత, పుట్టిన తర్వాత మళ్ళీ ఎన్ని దశలోకి వెళ్తాడు,
ലേഖ അടുത്ത കൊല്ലം ഒരെണ്ണം കൂടി പിണ്ടോത്പത്തിന് വേണ്ടിയിട്ട് അറേഞ്ച് ചെയ്യണം ഇവിടെ.
మళ్ళా ఎక్కడికి వెళ్తాడు, ఏ ప్రాంతానికి వెళ్తాడు, ఏ రూపంలో వస్తాడు? కాంతతో పురుషుండు కలసిన ఆ రాత్రి చింతపండు పెరుగు చేరు భంగి పంచరాత్రములలోన పరగ ఉద్భుతమౌను పిండంబు పక్షాన పేర్మిదాల్చో మాసంబు లోపల శిరం వేర్పడో ఇరుమాసముల బాహులు ఇరువుదాల్చో మూడవ మాసాన ముదముతో ఉదరంబు పాదాది కరణ ఘటన సంఘటిల్లో నాల్గవ నెల యందు నవరంధ్రములు గల్గి మాతృగర్భమందు మసలుచుండు మాస పంచకాన మాంస రక్తాదులు ఆరవ నెల నఖములు అమరియుండు ఆరవ నెల నఖములు అమరియుండు. ఓ తల్లిదండ్రుల బలాన కలిగినటే తనువు లన్నీయు ఒకటే కాదా. ఇలలో మేమది కులపని అతిశయ ఇలలో మే మది కులమని అతిశయ ఇలలో మే మది కులమని అతిశయ ములు తొలగకనే తెలిపెద వినుడి దేవ తల్లిదండ్రుల వలన కలిగినటి తను అన్నీయు ఒకటే కాదా. తల్లిదండ్రుల వల్ల కలిగినట్టు శరీరాలన్నీ ఒకటే, ఎక్కువేమిటి తక్కువేమిటి? ఇందులో ఈ యొక్క కులాలు మనం నిర్ణయించుకున్నాం. కాబట్టి కలిసిమెలిసి ఉండంటారా. ఇంకా ఎలా ఉండాలంటే సంసారంలో పడి వేలాడొద్దు. నా పిల్లలు, నా భర్త, నా ఇల్లు, నా వాకిలి అంటూ స్వార్థంతో వెధవ పనులు చెత్త పనులు చేసి నరకంలో కూపంలో పడకండి అని ఒక అమ్మవారు ఈ యొక్క గొల్లభామ రూపంలో వచ్చి కూచిపూడి బాలాత్రిపుర సుందరి అమ్మవారే ఆ విధంగా వచ్చి అక్కడ నివసించేటువంటి అగ్రవర్ణాల వారికి మళ్ళా జాగ్రత్తగా ఉండే అహంభావం వద్దు. ఎలా ఉండాలి అంటే కృషి చేద్దాం. పరగ నీటిలోన పద్మపత్రపు రీతి బురద నుండు ఎర్ర పురుగు మాకే ఉండవలయుగాక ఒక్క పిసిరికాయ ప్రాణిరీతి నుండ పాడియగునే.
సంసారమందున్న మనుషుడు ఎలా ఉండవలెనంటే బురద అందు ఉత్పన్నమైనటువంటి ఎర్ర అను పురుగు విధముగా జలములందు పైన జలములో తామరాకు పైన నీటి నీటి చందములాగా ఉండవలెను గాని ఒక్క పిసినికాయలోని పురుగు తనలోని దారముతో తనలోని బంధించుకొని గృహస్థుడు నశించును.
If anybody wants, let them questions. Open it, open this. Okay, she's going to, she's going, she's going to
అట్లు ఉండుట కొల కొరత.